వీడియోకాన్ డిటిహెచ్ హెచ్డి సెటాప్ బాక్స్ యూజర్స్ కోసం హెచ్డి ఛానల్స్ కోసం ఫ్యామిలీ మరియు కిడ్స్ ఛానళ్ల కోసం ఫ్యామిలీ కిడ్స్ తెలుగు హెచ్డి ప్యాక్ అనేది ఉన్నది ఫ్యామిలీ కిడ్స్ తెలుగు హెచ్డి ప్యాక్ గురించి మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం మరియు ఈ ప్యాక్లో మనకి ఎన్ని హెచ్డీ ఛానల్స్ వస్తాయి ఎన్ని ఎస్డి ఛానల్స్ వస్తాయి వన్ మంత్ కోసం మనం ఎంత రీఛార్జ్ చేసుకోవాలి పూర్తి ఛానల్ పేర్లు పూర్తి ఛానళ్ల లీస్ట్ ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ని తెలియజేస్తా ఇలాంటి మోర్ డిటిహెచ్ వీడియోస్ కోసం ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి వీడియోకాన్ డిటీహెచ్ హెచ్డి సెటా బాక్స్ హెచ్డి ఛానల్ కోసం ఫ్యామిలీ కిడ్స్ తెలుగు హెచ్డి ప్యాక్ కోసం వన్ మంత్ కోసం మీరు నాలుగు వందల ముప్పై ఏడు పెట్టి రీఛార్జ్ చేసుకోండి ఈ ప్యాక్లో మనకి ఎనభై ఎనిమిది ఎఫ్టిఏ ఛానల్స్ వస్తాయి ఈ ఎనభై ఎనిమిది ఎఫ్టీఏ ఛానల్స్లో రెండు హెచ్డి ఛానల్స్ వస్తాయి ఎనభై ఆరు హెచ్డీ ఛానల్స్ వస్తాయి పే ఛానల్స్ అరవై ఒక్క పే ఛానల్స్ వస్తాయి ఈ అరవై ఒక్క పే ఛానల్స్లో ఇరవై ఒక్క హెచ్డి ఛానల్స్ వస్తాయి నలభై ఎస్డి ఛానల్స్ వస్తాయి ఎనభై ఎనిమిది ఎఫ్డిఏ ఛానల్స్ అరవై ఒక్కటి పే ఛానల్స్ మొత్తం మనకి నూట నలభై తొమ్మిది ఛానల్స్ వస్తాయి ఈ నూట నలభై తొమ్మిది ఛానళ్ళ పేర్లు పూర్తి లీస్ట్ని చూసేద్దాం ఈ ప్యాక్లో మనకి ఎనభై ఎనిమిది ఎఫ్టీఏ ఛాన్స్ వస్తాయి అందులో రెండు హెచ్డి ఛాన్స్ వస్తాయి ఎనభై ఆరు ఎస్డి ఛాన్స్ వస్తాయి వాటిని మనం చూసినట్లయితే ఎంటర్టైన్మెంట్ ఇరవై ఎనిమిది ఛాన్స్ వస్తాయి డీడీ నేషనల్ అమృత టీవీ డీడీ భారతి డీడీ అస్సాం డిడి పంజాబీ డిడి ఉర్తు డీడీ సయాద్రి డిడి కాశీర్ డిడి పోద్గాయి డిడి బంగ్లా డిడి చందన కైరాలి పాలిమర్ టీవీ డీడీ యాదగిరి డిడి మలయాళం డిడి మనోరమ వసంత్ టీవీ డిడీ యూపీ డిడి రాజస్థాన్ డీడీఎంపీ యుగం డీడీ సప్తగిరి డీడీ బీహార్ డిడి గిర్నర్ డిడి వరియా డిడీ అరుణ్ ప్రభ వాచో సన్ సన్ మరాతీ స్పోర్ట్స్ ఒక ఛానల్ వస్తుంది డిడి స్పోర్ట్స్ మ్యూజిక్ మూడు ఛానల్స్ వస్తాయి బీ ఫోర్ యూ మ్యూజిక్ ఎక్స్ఎం పబ్లిక్ మ్యూజిక్ మూవీస్ ఫోర్ ఛానల్స్ వస్తాయి బీ ఫోర్ యూ మూవీస్ బీ ఫోర్ యూ కడక్ పబ్లిక్ మూవీస్ సిరి కన్నడ ఆల్ టైమ్ న్యూస్ థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్స్ వస్తాయి ఏషియా నెట్ న్యూస్ టెన్ టెన్టీవీ తెలుగు న్యూస్ మనోరమ న్యూస్ టీవీ నైన్ తెలుగు న్యూస్ టీవీ నైన్ కన్నడ టీవీ ఫైవ్ తెలుగు న్యూస్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి డీడీ ఇండియా శాన్సెట్ టీవీ వన్ డీడీ న్యూస్ శాన్సెట్ టీవీ టూ హెచ్డి హెచ్డి ఛానల్ వస్తుంది న్యూస్ ట్వంటీ ఫోర్ సాక్షి టీవీ ఎన్టీవీ న్యూస్ ఏషియా నెట్ సువర్ణ న్యూస్ పుత్యా తలైమురాయి తంతి టీవీ మాతృభూమి న్యూస్ టీ న్యూస్ వి సిక్స్ న్యూస్ హెచ్ఎం టీవీ రిపోర్టర్ జనం టీవీ పబ్లిక్ టీవీ రిపబ్లిక్ టీవీ ఆర్ కన్నడ పాలిమర్ న్యూస్ సతీయం టీవీ రిపబ్లిక్ భారత్ టీవీ నైన్ భరత్వర్షు ట్వంటీ ఫోర్ న్యూస్ ఫస్ట్ న్యూస్ తమిళ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇండియా డైలీ లైవ్ మలై మురాసు సేతుకల్ న్యూస్ మలయాళం ట్వంటీ ఫోర్ బై సెవెన్ శాన్సెట్ శాన్సెట్ టీవీ వన్ హెచ్డి ఇది హెచ్డి ఛానల్ వస్తుంది డెవోషనల్ నైన్ ఛానల్స్ వస్తాయి షలోమ్ భక్తి టీవీ ఎస్వీబీసీ ఆరాధన మదా మదా టీవీ నంబికాయి సాయి టీవీ హిందూ ధర్మం హర్వెస్ట్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ క్రిస్టియన్ ఛానల్ లైఫ్ స్టైల్ అండ్ షాపింగ్ మూడు ఛానల్స్ వస్తాయి వి ఇజ్మాల్ కనడా నాప్టోల్ ఇన్ఫోటైన్మెంట్ రెండు ఛానల్స్ వస్తాయి డిడి కిసాన్ సఫారీ టీవీ అదర్స్ ఒక ఛానల్ వస్తుంది సన్ నియో ఇవన్నీ కూడా ఎఫ్టీఏ ఛానల్స్ ఎనభై ఎనిమిది ఎఫ్టీఏ ఛానల్స్ ఇప్పుడు మనం పే ఛానల్స్ని చూద్దాం ఫ్యామిలీ కిడ్స్ తెలుగు హెచ్డి ప్యాక్ వన్ మంత్ కోసం విత్ జీఎస్టీ తోటి నాలుగు వందల ముప్పై ఏడు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే పే ఛానల్స్ అరవై ఒక్క పే ఛానల్స్ వస్తాయి ఇరవై హెచ్డీ ఛానల్స్ వస్తాయి నలభై ఒకటి ఎస్డీ ఛానల్స్ వస్తాయి వీటిని మనం చూసినట్లయితే న్యూస్ ఛానల్స్ ఏడు న్యూస్ ఛానల్స్ వస్తాయి జీ న్యూస్ ఈటీవీ ఆంధ్రప్రదేశ్ జీ బిజినెస్ జీ భారత్ ఈటీవీ తెలంగాణ వియాన్ జీ ట్వంటీ ఫోర్ కలక్ కిడ్స్ పద్నాలుగు ఛానల్స్ వస్తాయి కార్టూన్ నెట్వర్క్ పోగో నిక్ హంగామా టీవీ డిస్నీ ఛానల్ సూపర్ హంగామా సోనిక్ డిస్కవరీ కిడ్స్ నిక్ జూనియర్ డిస్నీ జూనియర్ నిక్ హెచ్డీ ప్లస్ ఛానల్ వస్తుంది ఖుషీ టీవీ సోనియా ఈటీవీ బాలభారత్ మ్యూజిక్ నాలుగు ఛానల్స్ వస్తాయి జింగ్ ఎంటీవీ జెమినీ మ్యూజిక్ మా మ్యూజిక్ మూవీస్ ఐదు ఛానల్స్ వస్తాయి జీ బాలీవుడ్ జెమినీ మూవీస్ ఈటీవీ సినిమా మా మూవీస్ హెచ్డీ జీ సినిమాలు హెచ్డి ఎంటర్టైన్మెంట్ పది ఛానల్స్ వస్తాయి జెమినీ కామెడీ జీ సలాం మా గోల్డ్ ఇన్వెస్టిగేషన్ డిస్కవరీ జెమినీ టీవీ హెచ్డి ఈటీవీ ప్లస్ ఈటీవీ హెచ్డి స్టార్మా హెచ్డీ జెమినీ లైఫ్ జీ తెలుగు హెచ్డి ఇన్ఫోటైన్మెంట్ ఎనిమిది ఛానల్స్ వస్తాయి డిస్కవరీ సైన్స్ డిస్కవరీ టర్బో డిస్కవరీ హెచ్డి వరల్డ్ నేషనల్ జియోగ్రఫిక్ హెచ్డీ యానిమల్ ప్లానెట్ హెచ్డీ వరల్డ్ నేషనల్ నేషనల్ జియోగ్రఫిక్ వైల్డ్ హెచ్డి ఇస్టరీ టీవీ ఎయిటీన్ హెచ్డి సోనీ బీబీసీ హెర్త్ హెచ్డీ స్టైల్ అండ్ షాపింగ్ నాలుగు ఛానల్స్ వస్తాయి జీ జస్ట్ టిఎల్సీ హెచ్డి ఈటీవీ లైఫ్ ఈటీవీ అభిరుచి స్పోర్ట్స్ తొమ్మిది ఛానల్స్ వస్తాయి సోనీ స్పోర్ట్స్ టెన్ వన్ హెచ్డీ సోనీ స్పోర్ట్స్ టెన్ ఫైవ్ హెచ్డి స్టార్ స్పోర్ట్స్ టూ హెచ్డి స్టార్ స్పోర్ట్స్ టూ కన్నడ స్టార్ స్పోర్ట్స్ త్రీ హీరో స్పోర్ట్స్ హెచ్డి సోనీ స్పోర్ట్స్ టెన్ ఫోర్ స్టార్ స్పోర్ట్స్ టూ హిందీ హెచ్డి స్టార్ స్పోర్ట్స్ వన్ తెలుగు హెచ్డి ఫ్యామిలీ కిడ్స్ తెలుగు హెచ్డి ప్యాక్లో ఈ అన్ని ఛానల్స్ కూడా రావడం జరుగుద్ది ఈ ప్యాక్ అర్థమైంది కదండి ఈ వీడియో మీకు అర్థమైనది ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్